హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈ చిక్కుడుకాయలతోటి ఒక పులావ్ చేద్దామండి. ఇది లంచ్ బాక్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే మనం సాయంత్రం పూట తినడానికైనా, మధ్యాహ్నం పూట అయినా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా క్విక్గా చేసుకునే ఈ చిక్కుడుకాయ పులావ్ మా రాజుల పద్ధతిలో ఒకసారి చూడండి. దీనికోసం ముందు పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఒలుచుకోవాలి. ఒలుచుకొని ఏమైనా పురుగులు పుప్పులు కట్టా ఉన్నాయేమో తీసుకొని శుభ్రం చేసుకొని ఇవంతా ముందు నేను శుభ్రంగా కడిగేసుకుంటానండి. కడిగేసుకున్న తర్వాత మనకి వంటకు ఉపయోగించుకుంటాం. అప్పటికప్పుడు కడుక్కుంటే సరిగ్గా ఏవి వేగవండి. అందుకని ముందే కడిగేసి ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజు 3 బంగాళదుంపలు 8 ముక్కలుగా కట్ చేసుకొని 3 బంగాళదుంపలు తీసుకున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని వీటిని కూడా 4 ముక్కలుగా చేసుకున్నాను. తీసుకొని ఇవి రెడీ చేసుకున్నాను కదండి. అలాగే కొంచెం పచ్చి బఠానీలు, కరివేపాకు, 3-4 ఎండుమిరపకాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే బాగా పండివి 3 టమాటాలు కట్ చేసుకొని ఈ చాపర్లో వేసుకొని కొంచెం స్మాషీగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత ఎందులో అయితే మనం పులావ్ చేసుకుందాం అనుకుంటున్నాం ఆ గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోని 1-2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇది నేను ఎప్పుడూ ఈ GRB నెయ్యే వాడతానండి, పులావులకి బాగుంటుంది, నాకు అది నచ్చుతుంది అన్నమాట. అది అలా నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత మనం పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం కనుక పావు కేజీ సోనా మసూరి రైస్ తీసుకోవాలండి. ఈ సోనా మసూరి రైస్ని శుభ్రంగా కడిగి కడిగి జల్లిట్లో వేసేయాలండి. నీరు అన్నది ఉండకూడదు. చాలామంది నన్ను డౌట్ అడిగారు, బియ్యం ఎక్కువసేపు వేగితే విరిగిపోవా అని. అస్సలు విరగవండి. వేయించుకోవడానికి సరిపడగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే బియ్యం విరిగిపోవు. పైగా చూడండి, తడి ఎక్కువ ఉన్నదనుకోండి విరిగిపోతాయి, తడి ఆరిపోవాలి. అలా అయితే బియ్యం ఎప్పుడు విరగవండి. అలా ఎరుపు రంగు వస్తుంది చూసారా, అంతవరకు వేగాలి కూడా. అప్పుడే ఏ పులావులైనా చాలా రుచిగా కమ్మగా ఉంటాయి. అదే కళాయిలోకి వేయించి వేగిపోయి కదండి ఎర్రగా, అప్పుడు బియ్యం తీసేసి పక్కన పెట్టుకొని దాంట్లో మరొక స్పూను ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసుకుని బంగాళదుంపల ముందు మంటని మీడియంలో పెట్టుకోండి. ఎప్పుడు హైలో పెట్టొద్దు, మరీ సిమ్లో పెట్టొద్దు. మీడియంలో పెట్టుకొని బంగాళదుంపలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా వేయించుకోవాలి. వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. అదే ఆయిల్లోకి ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని, చిక్కుడుకాయలు కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి, ఒలుచుకోవాలండి. మరీ చిన్నవనుకోండి పులావ్లో ఉడికేటప్పటికి కలిసిపోతాయి అన్నమాట. ఇలా అయితే మధ్య మధ్యలో తినేటప్పుడు క్రంచీగా తగులుతూ బాగుంటాయి. ఇలా చిక్కుడుకాయలు కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. చూసారా, అలా ఆకుపచ్చగా ఉన్నవి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. అప్పుడు చిక్కుడుకాయ ముక్కలు కూడా వేగిపోయినట్టే. వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఒక్కొక్క ఉల్లిపాయ 4 ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అలాంటివి 3 ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకొని కొంచెం ఎక్కువసేపు అక్కర్లేదండి, కొంచెం పచ్చి వాసన పోయి కొంచెం సాఫ్ట్ అవుతున్నప్పుడు అవి ఉల్లిపాయలు అందులోనే ఉంచేసి మనం బఠానీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. మీకు పులావ్ ఎంత కారం కావాలనుకుంటున్నారో అంత కారం సరిపడగా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇక్కడే వేసుకోండి. అవి వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయిందాక చక్కగా వేయించుకోండి. వేగిపోద్ది కదండి. వేగిపోయిన తర్వాత మనం చాప్ చేసుకున్న టమాటా వేసుకొని, గుజ్జు వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టామనుకోండి, ఒక 2 నిమిషాల్లో టమాటా కుక్ అయిపోద్ది. అప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసి ఉప్పు పసుపు టమాటాలో బాగా కలిసేటట్టు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత పులావ్ మసాలా అండి. దీనికి మనం వెజిటబుల్స్తో చేసుకుంటున్నాం కదండి, ఆకుకూరలతో చేసుకున్న పులావులకైనా వెజిటబుల్తో చేసుకున్న పులావులకైనా పులావ్ మసాలా ఎక్కువ పట్టదండి. నేనైతే పావు స్పూన్ వేసుకున్నాను. మీకు స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా అంతా వేసుకొని చక్కగా మసాలా అంతా బాగా దగ్గరగా అయిపోయింది. మూత పెడితే టమాటా లేహ్యంలా అయిపోయి ఇప్పుడు మనం వేయించిన బియ్యాన్ని వేసుకోవాలి. చూసారా బియ్యం ఏ కలర్ ఉన్నాయో. పసుపు కారము ఏమి వేయకుండా వేయించుకుంటే మీకు బియ్యం వేగిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు బియ్యం మాత్రం తడి ఉండకుండా చక్కగా వేయించుకోండి. తడి ఉన్నదనుకోండి ముక్కలు అయిపోతాయి. తడి లేకుండా బియ్యాన్ని ఆరిపోయిన తర్వాత మనం ఇలాగా వేయించుకుంటే పులావ్ రుచిగాను ఉంటుందండి, పొత్తులాగా ఉడుకుతుందన్నమాట. బియ్యం వేసుకున్న తర్వాత ఈ జ్యూస్ అంతా బియ్యానికి పట్టేటట్టు ఒక్క క్షణం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం హాట్ వాటర్ పోసుకోవాలండి. అలాగే ఇప్పుడు వంతుకి 2 వంతులు నీళ్లు పోసుకోవాలని చెప్తాను. వేయించిన బియ్యానికి ఇంకొక పావు గ్లాసు ఎక్స్ట్రా పడతాయండి. మనం ఎప్పుడు డైరెక్ట్గా బాస్మతి రైస్ కానీ అన్నం కానీ వండుకునేటప్పుడు వంతుకి 2 వంతులు పోసుకుంటాం. ఇలాగ ఈ పులావులకైతే మాత్రం బియ్యం వేయించి చేసే మా రాజుల పులావులకి 2 వంతుల మీద ఒక పావు గ్లాసు ఎక్స్ట్రా వాటర్ పడుతుంది. అలాగా ఈ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని చక్కగా కలిపి కొంచెం ఉప్పు అయి చూసుకోండి, ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని మనం ఈ హాట్ వాటర్లోని 5 నిమిషాలు హైలో పెట్టుకొని మీడియంలో ఒక 5 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇలా కుక్ అయిపోద్ది. అంటే ఒక 70% రైస్ ఉడికిపోద్ది. అప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి పూర్తిగా ఇంకా చాలా తక్కువ మంట మీద పెట్టి 5-6 నిమిషాలు లేదు ఒక 10 నిమిషాలు అడుగు పట్టకుండా చూసుకోండి. 5 నిమిషాలు కుక్ చేసి మూత తీసి చూస్తే ఇలా రెడీ అయిపోయింది. ఇందులో తడి ఉందా లేదా మనకి ఎలా తెలుస్తుందంటే ఒక స్పూన్తో చూసి కొంచెం పైనుండి తీస్తే ఏమీ లేదండి, తడి లేదు అంటే ఉడికిపోయినట్టే. ఇంకా మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు సెట్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు సెట్ అవనివ్వండి. సెట్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి అంతా చక్కగా మిక్స్ చేసుకుందామండి. చూసారా ఎంత బాగా ఉడికిందో.
అలాగే బియ్యం వాటర్ పోసుకుంటాం కదండి, వాటర్ పోసుకునేటప్పుడు వంతుకి 2 వంతులు నీళ్ళు పెట్టుకుంటారు. అవి మరిగి మరిగి కొంచెం తగ్గిపోతాయి. అందుకని కొంచెం ఎక్స్ట్రా వేడి నీళ్ళు మనం రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సరిపోకపోతే ఆ వేడి నీళ్ళు వేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోద్దండి. చల్లటి నీళ్ళు మాత్రం వేయకూడదు, వేడి నీళ్ళు వేసుకొని ఉడికిపోద్ది. ఆపేసానండి. ఇంకా చక్కగా కలిపేసుకొని ఆపేసి ఇంకా కొంతసేపు పోయిన తర్వాత ఇంకా హాట్ హాట్గా వడ్డించుకోండి. చాలా సూపర్గా ఉంటుందండి. చిక్కుడుకాయలు ఎక్కువ తీసుకొని వచ్చేటప్పుడు కానీ ఒకే కూర రోజు తినడానికి బోరింగ్గా అనిపించిన ఇలా పులావ్ చేసుకోండి, ఇంట్లో అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. దీనికి పెరుగు రైతా తినొచ్చు. ఇలాగే నా దగ్గర దోసకాయ పచ్చడి ఉంటే అది కూడా వడ్డించుకున్నాను. దోసకాయ మామిడికాయ రోటి పచ్చడి చేశానండి. ఆ వీడియో కూడా షార్ట్లో అప్లోడ్ చేస్తాను. అయితే ఇలా తయారు చేసుకునే ఈ చిక్కుడుకాయ పులావ్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.